Hi friends, నమస్తే. Welcome to Prudhu vlogs Telugu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నేను ఈరోజు తీపి ఆవకాయ బెల్లంతో చేసి చూపిస్తాను, చూసేయండి.
నేను
నేను మామిడికాయలను అయితే ఒక టూ కేజెస్ వరకు అయితే తీసుకున్నాను. మంచిగా వాష్ చేసుకొని అవన్నీ ఆరినాక వాటర్ అంతా పోయే వరకు ఆరబెట్టుకోవాలి. తర్వాత దానిపైన ఉన్న తోలునంతా ఇట్లా తీసేసుకుంటున్నాను. అన్నీ తీసేసి తోలు తీసి పచ్చడి చేస్తే చాలా బాగుంటుంది. అందుకే తోలును కూడా తీసేసి ఇట్లా కట్ చేసుకున్న ఒక చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసేసుకున్నాను. దాంట్లోకే కొంచెం సాల్ట్, పసుపును కూడా యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇదంతా ప్రాసెస్ కూడా నైట్ చేసుకుంటే మార్నింగే మనకి నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళవచ్చు. అందుకనే నేను నైట్ అయితే కట్ చేసుకొని ఉప్పు కొంచెం పసుపు రెండు కూడా యాడ్ చేసుకొని మంచిగా దీన్ని కలిపేసి నైట్ అంతా ఓవర్ నైట్ విడిచిపెట్టాలి. దీంట్లో ఉన్న వాటర్ అంతా కూడా మార్నింగ్ మనం అయ్యేసరికి సాల్ట్ అంతా కరిగేసి వచ్చేస్తుంది. అందుకే నైట్ నేను నానబెట్టుకున్నా. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇట్లా మొత్తాన్ని కూడా కలిపేసుకోవాలి. కలిపేసుకుంటే మార్నింగ్ మనం లేచేసరికి వాటర్ అంతా కూడా వచ్చేస్తుంది. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏం చేయాలనేది నేను అయితే మీకు చూపిస్తాను. అంతకంటే ముందు వీడియో కనుక నచ్చితే వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూసారా, మూత పెట్టేసి అయితే నేను ఇట్లా పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత మార్నింగే పొద్దున్నే లేవగానే ఫస్ట్ అయితే పైన అంతా ఊడ్చేసుకొని ఒక కాటన్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఎండ రాకముందే పైకి వెళ్ళిపోయి తర్వాత ఒక్కొక్క ముక్కనైతే ఇట్లా పరిచి వేసుకుంటున్నాను. చూడండి, దేనికి అది టచ్ అవ్వకుండా అన్నీ కూడా ఒకేసారి వేసుకుంటున్నాను. ఎందుకంటే నెక్స్ట్ టైం మనం ఇంకా ఎండబెట్టుకోవాలి కదా, అందుకని. ఇదైతే మనము ఒక త్రీ డేస్ అట్లా ఎండబెట్టుకోవాలి. లేదు మాకు గట్టిగా ముక్కలు అయిపోతాయి, సాఫ్ట్గా కావాలంటే వన్ డే ఆరబెట్టుకొని చేసేసుకున్న అయిపోతుంది. నాకు మా పిల్లలకి అయితే వన్ టూ డేస్, మేమైతే మినిమం త్రీ డేస్ ఆరబెట్టుకుంటేనే మాకైతే చాలా బాగా అనిపిస్తుంది. అందుకని నేనైతే త్రీ డేస్ అయితే ఎండబెట్టుకుంటాను. ఇక్కడ చూసారా ఆ మామిడికాయలో ఎంత వాటర్ వచ్చిందో. వాటర్ ఏం వేసుకోకుండా ఓన్లీ మామిడికాయల ముక్కల్నే నేనైతే ఒక్కొక్కటిగా ఇట్లా ఎండబెట్టేసుకుంటున్నాను. ఇది ఫస్ట్ రోజు నేను ఎండబెట్టుకుంటున్నాను. నేను నెక్స్ట్ ఇంకా త్రీ డేస్ కూడా అట్లనే నేను ఆరబెట్టుకున్నాను.
నెక్స్ట్
తర్వాత మనకి క్లాత్ మీద వేసుకోకపోయినా ప్లేట్ మీద వేసుకున్నా సరిపోతుంది. ఎందుకంటే ఇవి డే మొత్తం మీద ఆరుతాయి కదా, ఈవినింగ్ వరకు ఇట్లనే విడిచిపెడితే అవి మొత్తానికి ఒక సైడ్ మొత్తం ఆరిపోతాయి. నెక్స్ట్ డే అట్లనే ఇంకొక సైడ్ ఆరబెట్టుకొని ఇంకా ఇంకొక వన్ డే అయితే కంప్లీట్గా ఆరబెట్టుకోవాలి. మీకు వన్ డే కావాలంటే వన్ డేనే ఆరబెట్టుకోండి. త్రీ డేస్ చేయడం వల్ల ముక్క అనేది గట్టిపడి కొద్ది రోజులు నాన్నాక అయితే చాలా బాగా టేస్టీగా అయితే వస్తుంది. అట్లా అయితే చాలా బాగుంటుంది. వన్ డే ఆరబెడితే ఏంటంటే ముక్క అనేది మెత్తగా సాఫ్ట్గా వస్తుంది, అంతే. తర్వాత చూడండి, ఒక త్రీ డేస్ ఆరినాక ఈ మామిడికాయ ముక్కలు ఎట్లా అయిపోయినాయో ఇన్ని అనిపించాయి కదా. ఇక్కడ చూడండి, కొద్దిగానే అయిపోయాయి మొత్తము. తర్వాత త్రీ డేస్కి నేను ఏం చేశానంటే ఒక ప్లేట్లో ఆవాలు, జీలకర్ర, అదంతా మెంతులు, ఈ మూడు కావాలి పౌడర్స్. అందుకని ఇవన్నీ నేను నేచురల్గా వచ్చే ఎండలోనే ఎండబెట్టుకుంటే బాగుంటుందని ఇక్కడ అయితే ఎండలో పెట్టేసుకున్నాను. ఇవన్నీ కూడా వేడెక్కుతాయి కదా కంప్లీట్గా. తర్వాత ఆ వాటరు మనము పడేయకూడదు, ఈ వాటర్ను కూడా ఇట్లా సో స్టోర్ చేసుకోవాలి. మెయిన్ ఈ వాటరే దీంట్లోకి ఈ వాటరు వేసేసి మనము బెల్లము అయితే కొంచెం తీసుకోవాలి. మనకి రెండు కిలోల మామిడికాయ ముక్కలకి అయితే మనకి వన్ అండ్ హాఫ్ కిలో బెల్లము అయితే పడుతుంది. ఇట్లా బెల్లాన్ని తీసుకొని మెల్లమెల్లగా కలుపుకుంటూ ఉండలు అన్నీ కరిగే వరకు అయితే కరు చేసుకోవాలి. పాకం అయితే తీసుకోవాలి. ఈ పాకం ఎట్లా తీసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఇవన్నీ కూడా నేను మార్నింగే అన్నీ ఎండబెట్టుకున్నాను కదా, పౌడర్లు కూడా చేసేసి మెత్తగా పౌడర్ లాగా చేసేసుకొని అయితే రెడీగా పెట్టేసుకున్నాను. ఇంకా ఇంకొక సైడ్ అయితే ఇక్కడ బెల్లం కూడా ఉడుకుతుంది చూడండి ఎట్లా అయ్యిందో. ఇది అయితే కలరు కొంచెం బెల్లం అయితే చేంజ్ అవుతుంది. ఈ బెల్లం పాకం అయితే మనకి తీగ పాకము ఇట్లా కాకుండా మనము బెల్లం పాకం తీసుకుంటే ఉండలాగా అయితే అవ్వాలి, అట్లా అయితే చాలా బాగుంటుంది. మీరు అనుకోవచ్చు దీంట్లోకి ఉప్పు సాల్ట్ ఏమైనా వేసుకోవాలని, ఇప్పుడైతే ఏం వేసుకునే అవసరం లేదు. ఎందుకంటే మనము మామిడికాయ నానబెట్టుకున్నప్పుడు ఆల్రెడీ సాల్ట్ ఇంకా పసుపు కూడా యాడ్ చేసుకున్నాం కదా, ఆ వాటర్ ఇక్కడ యాడ్ చేసుకున్నాం కాబట్టి అవన్నీ కూడా ఇప్పుడైతే ఏం వేసుకోవద్దు. చూడండి ఇక్కడ అయితే పాకం చెక్ చేసుకుంటున్నాను నేను, ఉండలాగా వచ్చిందా లేదా అని. నాకైతే పాకం అయితే రెడీ అయిపోయింది చూడండి. మనము ఇట్లా వాటర్ వేసుకుంటే ఇట్లా ఉండలాగా అయితే రావాలి. అప్పుడు ఇట్లా ఉండలాగా వచ్చేసినాక దీంట్లోకి అయితే మనము కారం పొడిని యాడ్ చేసుకోవాలి. కారం పొడి ఇక్కడ స్వీట్ చేస్తున్నాం కాబట్టి కారము కొంచెమే పడుతుంది దీంట్లోకి. నేను ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకే కారం పొడిని అయితే యాడ్ చేసుకొని మెల్లమెల్లగా మళ్ళీ దీంట్లోనే కలిపేసుకుంటున్నాను. ఎందుకంటే పాకం మంది రెడీ అయిపోయింది కదా, ఇది లాస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు ఈ కారాన్ని దీంట్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. కారం వేసుకున్నప్పుడు అయితే మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక్కడ ఉండలాగా కారం ఉండిపోయినా బాగుండదు కదా, అందుకనే ఇట్లా మెల్లమెల్లగా కలుపుకుంటూ అయితే ఉండాలి. మనం ఇది చేసినంతసేపు కూడా ఇక్కడనే ఉండి కలుపుకుంటూ చేసుకోవాలి, నెమ్మదిగా అడుగు అంటకుండా ఇవన్నీ చూసుకొని అయితే చేసుకోవాలి. పిల్లలు అయితే ఈ పచ్చడిని అయితే చాలా ఇష్టంగా అయితే తింటారు. నాకు కూడా అంత ఇష్టము. ఇట్లా కర్రీస్ ఏం లేకపోయినా సరే ఈ పచ్చడి వేసుకొని అయితే ఈజీగా తినేయచ్చు. ఇది అయితే నేను పిల్లల గురించనే నేను స్పెషల్లీ నేర్చుకున్నాను. నాకు కూడా ఇది చాలా ఇష్టము. వాళ్ళు ఎప్పుడు చేయమంటారు, అందుకని చే నేర్చుకొని చేస్తున్నా. గత ఫోర్ ఇయర్స్గా అయితే చేస్తున్నాను ఇదే విధంగా. నాకైతే చాలా బాగా కుదురుతుంది ఈ పచ్చడి అయితే. మనకి ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అయినా సరే ఏం ఖరాబ్ కాకుండా అవుతుంది. ఇంకా వన్ ఇయర్కే ఖరాబ్ అయ్యే పచ్చడి మాత్రం కాదు ఇది. ఒక్కసారి మనము పెట్టుకుంటే చాలు, వన్ ఇయర్ కంప్లీట్గా అయితే వస్తుంది. మాకైతే వన్ ఇయర్ కూడా ఉండట్లేదు, మా పిల్లలు తింటున్నారు కదా ఇష్టంగా, అందుకనే. ఇక్కడ చూసారా పాకంలో మొత్తం కారం కూడా మిక్స్ అయిపోయింది. తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. అది కొంచెం చల్లారనివ్వాలి, ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడు ఈ మసాలా పౌడర్స్ అన్నీ వేసుకుంటే చేదుగా వచ్చేస్తుంది. అందుకనే చల్లగా అయిపోయినాక దాంట్లోకి ఆవాల పౌడరు, నెక్స్ట్ మెంతుల పొడి అయితే ఎక్కువ వేసుకోవద్దు, చేదు వచ్చేస్తుందని ఒక్క నేను టూ స్పూన్స్ వరకే వేసుకున్నాను. జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకున్నాను. చూసారా, ఇవన్నీ యాడ్ చేసుకొని దీన్ని అయితే మంచిగా ఆ బెల్లానికి పట్టేటట్టు అయితే కలుపుకోవాలి. చూడండి, మెల్లమెల్లగా ఇట్లా కలుపుకోవాలి. బెల్లం అయితే బెల్లము ఇప్పుడు అయితే మనకి ఇట్లా లిక్విడ్ లాగా ఉంది కదా, మనం ఇట్లా కలిపేసి పక్కన పెట్టుకున్నాక కొంచెం గడ్డలాగా అయితే కడుతుంది. మీరు టెన్షన్ పడిన అవసరం ఏం లేదు. చూడండి, మెల్లమెల్లగా కొంచెము దగ్గరకు అయితే అయిపోతుంది. ఇప్పుడు మొత్తం చల్లారిపోయింది కదా, మనము ఆల్రెడీ పౌడర్స్ అన్నీ కూడా దీంట్లోకి యాడ్ చేసేసుకున్నాము. మనకి నెక్స్ట్ దీంట్లో వచ్చేది మామిడికాయ ముక్కలు అయితే ఉన్నాయి కదా, ఆ ముక్కల్ని కూడా దీంట్లోకి నెమ్మదిగా వేసేసుకుంటూ కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకున్నాక చూడండి ఎలా అయిందో, ఇట్లా గడ్డలాగా అవుతుంది. ఈ గడ్డలాగా అయ్యింది. అట్లా వదిలేసి ఎండలో అయితే ఒక క్లాత్ కట్టుకొని డైలీ ఎండలో అయితే పెట్టుకోవాలి. వన్ డే టూ డేస్ పెట్టుకున్నాక అయితే మనకి ఇట్లా కరిగిపోతుంది. కరిగిపోయినాక మనం ఒక ఒక జార్లోకి వేసేసుకొని కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఆయిల్ యాడ్ చేసుకొని డైలీ అయితే దీన్ని ఎండలో అయితే పెట్టుకోవాలి. ఎండలో పెట్టుకుంటుంటే ఇది ఇంకా కరిగి బెల్లం అంతా మంచిగా కొంచెం పలచగా అయితే అవుతుంది. ఎట్లా అనిపించింది నా వీడియో అనేది కామెంట్ చేయండి. ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.